ఆర్థిక పరిస్థితి బాగానే ఉన్నటువంటి వారు, లేదంటే మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా భవిష్యత్తు అవసరాల కోసం కానివ్వండి, లేదంటే ఫ్యూచర్లో ఇంటి నిర్మాణాన్ని చేపట్టడానికి చాలామంది కూడా ప్లాట్లను కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో చాలామంది కూడా మోసాలకు గురవుతున్నటువంటి సంఘటనలు మనం చూస్తూ ఉన్నాము. సో ఒకసారి plot కొనుగోలు చేసిన తర్వాత మోసపోయినటువంటి సంఘటనలు చాలామంది మనం గమనిస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో అసలు ఒక plot కొనే ముందే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ని వెరిఫై చేసుకోవాలి? సో ఈ మధ్యకాలంలో వెంచర్లలో కూడా ఎక్కువ మంది ఈ ప్లాట్స్ కొనుగోలు చేస్తున్నటువంటి నేపథ్యంలో సో అలాంటి సందర్భాల్లో మనం ఎలాంటి డాక్యుమెంట్స్ని మనం సరిచూసుకోవాలి, తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate కీర్తిరెడ్డి గారు. ఒకసారి మేడంతో మాట్లాడదాం. మేడం, మీరు గమనిస్తూనే ఉన్నారు, చాలా సంఘటనలు చూస్తూనే ఉన్న మోసాలు ఈ ప్లాట్స్కి సంబంధించి. సో జనరల్గా ఒక plot కొనుగోలు చేసే ముందు ఒక కస్టమర్ ఎలాంటి డాక్యుమెంట్స్ అనేది వెరిఫై చేసుకోవాలి ముందుగా?
ఈ మధ్యకాలంలో అందరూ ప్లాటింగ్ అనేది అండ్ ఇన్వెస్ట్మెంట్ అనేది అందరూ స్టార్ట్ చేస్తున్నారు ఇన్ సిటీస్ are outskirts. కాకపోతే అందరూ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది జస్ట్ బ్యాంక్కి ఇచ్చేస్తున్నారు. వీళ్ళు వెరిఫై చేసుకోవట్లేదు. బ్యాంక్ లోన్ వెళ్ళంగానే అక్కడ legal ఒపీనియన్ అనేది బ్యాంక్స్ తీసుకుంటున్నాయి. అది ప్రాపర్ ప్రొసీజర్ ఉండట్లేదు. యాక్చువల్గా ఫస్ట్ వీళ్ళు ఒక plot అనేది తీసుకునే ముందు వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది అని అంటే పాస్ట్ 30 to 40 years నుంచి అసలు ఆ డాక్యుమెంట్, ఆ ల్యాండ్ సర్వే నెంబర్ ఎవరి త్రూ ఎంత చేతులు మారింది, ఎన్ని మిడిల్లో ఎన్ని డాక్యుమెంట్స్, లింక్ డాక్యుమెంట్స్ అన్నింటినీ తీయాలి మనం. ఫస్ట్ ఈసీ అనేది ఫస్ట్ ప్రొసీజర్. ఈసీ తీసినప్పుడు ప్రతి ఒక్క లింక్ డాక్యుమెంట్ మీకు అపియర్ అవుతుంది. ఆ లింక్ డాక్యుమెంట్ని తీసుకుంటే అది ఒరిజినలా వెరిఫికేషన్ మీరు చేసుకోవచ్చు, అది రిజిస్టర్డ్ డాక్యుమెంటా కాదా అని. అందుట్లో మీన్ వైల్ చాలా డాక్యుమెంట్స్ ఏంది అని అంటే జీపీఏ త్రూ రిజిస్టర్డ్ ఉంటాయి. అక్కడే ఫస్ట్ మోసం జరుగుతుంది. జీపీఎస్ అనేటివి మెజారిటీ కేసెస్లో ఫ్రాడ్ ఉంటుంది. జీపీఏ, ఎస్పీఏ, ఏజీపీఏ అనేది ఆ పవర్ ఆఫ్ అటార్నీ డాక్యుమెంట్స్ ఏవైతే లింక్డ్ ఉంటాయో వాటిలలో ఎక్కువ ఫ్రాడ్ అనేది జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. పర్టికులర్గా లేఅవుట్స్లో ఫస్ట్ లేఅవుట్ రిజిస్టర్డ్ ఉండదు, అది మనం చూసుకోము, ఆటోమేటిక్గా మనం కొనేస్తాము. ఫస్ట్ ఇప్పుడు మనము అవుట్స్కర్ట్స్లో చూస్తే ఒకప్పుడు అదంతా అగ్రికల్చర్ ల్యాండ్, దాని తర్వాత అది నాన్ అగ్రికల్చర్ అర్బన్ ల్యాండ్గా మారింది. దానికి నాలా సర్టిఫికేట్ ఉందా లేదా మనం చెక్ చేసుకోము. డైరెక్ట్గా ఒకరు అక్కడ plot అమ్ముతున్నారు సో అండ్ సో అదనంగా తీసేసుకుంటాము. అట్లా కాదు, ఫస్ట్ నాన్ అగ్రికల్చర్ నాలా సర్టిఫికేట్ ఉందా లేదా, లేఅవుట్ రిజిస్ట్రేషన్ ఉందా లేదా, అండ్ ఎన్ని లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. అది ఒకవేళ జీపీఏ రిజిస్ట్రేషన్ అయితే ఆ జీపీఏ ఒరిజినలా కాదా అనేది మనం డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్కి కానీ సబ్ రిజిస్ట్రార్ కానీ ఒక ఆర్టీఐ అప్లికేషన్ పెట్టుకుంటే దానికి సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీ డాక్యుమెంట్ ఎప్పుడు రిజిస్టర్ అయింది, ఎలా రిజిస్టర్ అయిందో డాక్యుమెంట్స్ అన్నీ వచ్చేస్తాయి. అది మొత్తం వెరిఫై చేసిన తర్వాతనే we have to purchase the land. అంతేగాని ఆటోమేటిక్గా సెల్లర్ ఒకరు వచ్చారు, బయర్ ఒకరు వచ్చారు అంటే మేబీ అది ఒక 10 years తర్వాత కానీ 15 years తర్వాత కానీ దాంట్లో లిటిగేషన్ ఏర్పడవచ్చు. ప్రస్తుతం ఇప్పుడు చూస్తున్న మెజారిటీ hydra సమస్య అదే. మనకు తెలియదు, ఒక సర్వే నెంబర్ చెప్తున్నారు, ఒక సర్వే నెంబర్లో ల్యాండ్ ఉంటుంది. మన రీసెంట్గా ఒకటి చూసిందైతే వాళ్ళ Sale deed survey number 6 ఉంది, కానీ అది గవర్నమెంట్ ల్యాండ్ 12 సర్వే నెంబర్ అనేసి చెప్తున్నారు.
ఓకే.
ఆయన హౌస్ కూలగొట్టేసినారు ఇప్పుడు. అది దానికి సమస్య ఏంది అని అంటే జస్ట్ బిల్డర్ పైన ఆధారపడడం, వీళ్ళు ఓన్గా వెరిఫై చేసుకోకుండా దాన్ని బట్టి అట్లీస్ట్ ఒక ల్యాండ్ గురించి ఒక లీగల్ ఒపీనియన్ తీసుకోవడం కోసం ఒక advocate ని అప్రోచ్ అయినా సరే దాన్ని పాస్ట్ హిస్టరీ మొత్తం ఆయన చెప్తారు మీకు ఏమేమి డాక్యుమెంట్స్, పాస్ట్ హిస్టరీ ఎలా తీయాలి అని ఒక ఒపీనియన్ తీసుకుంటే it would be useful. ఇలాంటి సమస్య రాదు. ఈరోజు గవర్నమెంట్ ల్యాండ్ లేకపోతే ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ జరగడం వల్ల ఈరోజు ఇంత పెద్ద hydra అనేది ఇంత పెద్ద మొత్తంలో జరుగుతుంది. సో ప్రాపర్ డాక్యుమెంట్స్ వెరిఫై చేసుకుంటే బాగుంటుంది.
అంటే కొన్ని కొన్నిసార్లు కొందరు వెంచర్లు ఈ ప్రభుత్వం నిషేధించినటువంటి స్థలాల్లో కూడా వెంచర్లు వేస్తూ ఉంటారు. సో ఆ ల్యాండ్ అనేది ఇది ప్రభుత్వ నిషేధిత స్థలమా కాదా అనేది మనం ఎట్లా తెలుసుకోవాలి?
అదే దాని గురించి ఇప్పుడు పాస్ట్ 40 to 50 years history మీకు రిజిస్ట్రార్లో దొరుకుతుంది. మనం పెట్టుకోం అప్లికేషన్ అంతే. సో అండ్ సో ల్యాండ్ ఇక్కడ ఉంది అనేది మీకు ఒక డాక్యుమెంట్ గురించి అది వెరిఫికేషన్కి వచ్చినప్పుడు మీరు ఆటోమేటిక్గా అక్కడ రిజిస్ట్రార్లో ఒక ఆర్టీఐ అప్లికేషన్, ఒక్క అప్లికేషన్ పెట్టేస్తే, ఒక లెటర్ పెట్టేస్తే వాళ్ళు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం పాస్ట్ 40 years history ఇచ్చేస్తారు. ఇచ్చినప్పుడు మీకు అది అర్థమైపోతుంది, అది గవర్నమెంట్ ల్యాండా కాదా ఏంటి అని చెప్పేసి. Every detail sub registrar, district registrar దగ్గర ఉండిపోతుంది. మనం అది సర్చ్ చేసుకోం అంతే. జస్ట్ బ్యాంక్ లోన్ అప్లై చేస్తాం, బ్యాంక్ ఇచ్చే లీగల్ ఒపీనియన్ పైన ఆధారపడుతున్నాం. అది మేజర్ మిస్టేక్ అక్కడ.
సో అంటే ఏమేమి ఉంటాయి అంటే గవర్నమెంట్ సంబంధించిన నిషేధిత స్థలాలు ఏమేమి ఉంటాయి? అంటే ఈ మధ్యకాలంలో చెరువులో ఎక్కువగా, చెరువుకు సంబంధించి బఫర్ జోన్లు ఎక్కువగా మనం కొంటున్నాం. సో కూల్చివేతలు కూడా జరుగుతున్నాయి. సో జనరల్గా నిషేధిత స్థలాలు అంటే ఏమేమి వస్తుంటాయి?
బఫర్ జోన్ ఒకటి, గవర్నమెంట్ ల్యాండ్ ఒకటి, అసైన్ ఇప్పుడు కొన్ని different FTL lands, full tank level lands ఉంటాయి. చెరువులను కబ్జా చేసేసి కట్టేస్తున్నారు. అవి మనకి ఇప్పుడు తెలియదు కదా, పాస్ట్ 20 years back ఎట్లా ఉంది అనేది ఇప్పుడు తెలియదు. యాక్చువల్గా మనం కొనేస్తాము, అది పట్టా అయిపోయింది. ఇప్పుడు గవర్నమెంట్ది తప్ప ఎవరిది తప్ప మనం ఏం చెప్పలేము అందులో, ఎందుకంటే అది కూడా పట్టా రిజిస్టర్డ్ ల్యాండే, అందులో మిస్టేక్ లేదు. కాకపోతే పాస్ట్ 40, అందుకే అంటున్నా 30 to 40 years history తీయాలి. 20 years history తీస్తే అదంతా పట్టా రిజిస్టర్డ్ ల్యాండ్, ఎక్కడా కూడా కబ్జా ల్యాండ్ కాదు. కాకపోతే ఒక 40 years history తీస్తే మీకు అది అర్థమైపోతుంది, అది FTL, buffer Zona లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్ అనేది మీకు క్లారిటీ వచ్చేస్తుంది. కొంచెం సర్వే నెంబర్స్ డిఫరెన్షియేట్ రావడం వల్ల కూడా ఈ సమస్య వస్తుంది.
సో ఇదంతా డాక్యుమెంట్ వెరిఫికేషన్కి సంబంధించి. సో ఆన్ ఫీల్డ్ వెళ్ళి చెక్ చేసుకుంటే బాగుంటుంది అంటారా, ఎట్లా ఉంటుంది?
ఆన్ ఫీల్డ్ వెళ్తే మనకేం దొరకదండి.
ఓకే.
ఆన్ ఫీల్డ్ ఇప్పుడు మనకి అటు పక్కన నేబర్ ల్యాండ్స్ మాత్రమే తెలుస్తాయి, కానీ ఆన్ ఫీల్డ్ వెళ్తే మనకేం దొరకదు. ఇప్పుడు ఒక దగ్గర వెళ్ళినప్పుడు పక్క ప్లాట్స్ కూడా రిజిస్టర్ అయ్యి ఉంటాయి కదా. ఇప్పుడు ఎన్నో లేఅవుట్స్ అన్రిజిస్టర్డ్ ఉన్నాయి. యాక్చువల్లీ ఫస్ట్ మనం అది కూడా చెక్ చేసుకోవాలి. వాళ్ళకి రిజిస్ట్రేషన్ అవ్వలేదు అని అంటే అక్కడ ఏదో సమస్య ఉందేమో అనేది మనము అబ్జర్వ్ చేయాలి. కానీ మనం అబ్జర్వ్ చేయము, కొనేస్తాము. కానీ ఫస్ట్ నాలా సర్టిఫికేట్ చెక్ చేసుకోవాలి, ఈసీ చెక్ చేసుకోవాలి, లేఅవుట్ రిజిస్ట్రేషన్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి.
ఆ సేల్ డీడ్ ఒకప్పుడంతా సర్వే నెంబర్స్ ఉన్నదే కదా, ఏ సర్వే నెంబర్ నుంచి ఎట్లా ప్లాటింగ్ అయ్యింది, ఆ ప్లాటింగ్ ప్రాపర్ వేలో కొన్నింటికి ఏంటంటే నాలా సర్టిఫికేట్ అసలు ఉండదు, డైరెక్ట్ ప్లాటింగ్ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. అది సబ్ రిజిస్ట్రార్ మిస్టేక్ చేస్తాడు, మనం అది చూసుకోము, కొనేస్తాము, అక్కడ మిస్టేక్ జరుగుతుంది. అవన్నీ సర్టిఫికేట్స్ ప్రాపర్గా చెక్ చేసుకుంటే ఎట్లాంటి సమస్య రాదు.
అంటే ఇది కొత్తగా plot కొనాలనుకున్న వాళ్ళు ఒకవేళ ఆల్రెడీ plot రిజిస్ట్రేషన్ అయ్యి ఉండి మళ్ళీ సెకండ్ హ్యాండ్గా కొనాలనుకుంటే దానికి ఏమైనా చేంజెస్ ఉంటాయి? సేమ్ ప్రాసెస్?
సేమ్ ప్రాసెస్ ఉంటుంది. దానికైనా మనం పాస్ట్ హిస్టరీస్ లింక్ డాక్యుమెంట్స్ తీస్తే సరిపోతుంది, వేరే చేంజెస్ ఏమి ఉండదు దానికి.
Thank you.
Okay.
So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఏదైనా plot కొనాలి అనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి లింక్ డాక్యుమెంట్స్ కానివ్వండి, పాస్ట్ హిస్టరీ మొత్తం కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుందని కూడా advocate చెప్తున్నారు. సో దీని అందరికీ అంటే దీని మొత్తం ప్రాసెస్ చెక్ చేసుకోవడానికి కూడా ఒక advocate ని సంప్రదిస్తే కూడా బాగుంటుంది అనేటువంటి ఆమె అభిప్రాయం చెప్తున్నారు. ఇక తాజాగా జరుగుతున్నటువంటి hydra కూల్చివేతలు ఎక్కువగా ఈ చెరువులకు సంబంధించినటువంటి బఫర్ జోన్లలోనే ఎక్కువగా ఈ ప్లాట్స్ కానివ్వండి, ఆల్రెడీ కట్టినటువంటి ఇల్లు ఉంటున్నటువంటి నేపథ్యంలో సో ఏదైతే ప్రభుత్వం నిషేధించినటువంటి స్థలాలు ఉంటాయో వాటన్నింటినీ కూడా ప్రాపర్గా చెక్ చేసుకున్న తర్వాత ఈ ప్లాట్ల కొనుగోలుకు వెళ్ళాలని కూడా ఆమె అయితే సూచిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ అజయ్తో శ్రవణ్, ABN Andhra Jyothi, Hyderabad.